ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి ముఖ్యంగా ఈరోజు మాట్లాడుతున్న విషయం ఏంటంటే మామనారు పార్లమెంటు స్థానాన్ని బీసీ లెక్కి బలంగా డిమాండ్ చేస్తాం ఎందుకు ఇవాల్సి చెప్పిన పరిస్థితి మాకంటే ఈ దేశంలో రాజ్యాంగ చట్టాలు ఏర్పడిన తర్వాత పార్లమెంట్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత పదమూడు పదమూడు సార్లు ఎన్నికలు జరిగితే పది సార్లు అగ్ర కులాలకు ఇవ్వడం జరిగింది పాలమూరు స్థానాన్ని కేవలం మూడు సార్లు మటుకే బీసీ ఇవ్వడం జరిగింది ఏం అడుగుతుంది ఏంటంటే రాష్ట్రంలో దేశంలో యాభై ఐదు నుంచి అరవై శాతం మా వాడమేమంటున్నాం బీసీ జనా బతుకమంటున్నాం ఎస్సీఎస్లు కదా ఎనభై శాతం అని చెప్తున్నాం మాకెందులో సీట్లు రావు బీసీలు మీరు ఒక్కటే మాకు సంకేతం నేర్పి ఏమో నేర్పి అంటే బీసీలు మీకు ఇస్తే గెలవరు యాభై ఐదు పర్సెంట్ ఉన్న బీసీలు పదిహేను రెండు పర్సెంట్ కలిగితే ఎస్సీఎస్ కదా ఎనభై శాతం అయినా మేము ఎందుకు గెలవట్లేదు వన్ నాట్ టూ పర్సెంట్ ఉన్న రెడ్డిలు అగ్రకళాలు ఎందుకు గెలుస్తూ ఉన్నాయి ఒకసారి బీసీ సమాజం ఆలోచన చేయాలి మన పైన దాడి ఎట్లా చేస్తున్నారు వాళ్ళు మొదటి నుంచి మనకి ఏం నేర్పుతున్నారు మనకు మీరు పనికిరారు మీరు కేవలం ఓటు బ్యాంక్ నిస్తే కానీ మాకు ఏంటని చెప్పి చెప్తున్నటువంటి మాట ఎంతవరకు కరెక్ట్ అనేది బీసీ సమాజం అని చేయాలా మీ ద్వారా అడుగుతుంది కారణం ఒకటి ఏంటంటే బీసీ లారే కన్నా మన నిజా అక్కడ కోసం ఉద్యమం చేస్తాం ఏ అక్కల కోసం ఉద్యమం చేస్తున్నాం ఏ కుల సంఘానికి ఆ కుల అక్కడ కోసం ఉద్దేశం చేస్తున్నాం ఇది కాదు మనకు బాధ్యత నాయకులు లేకపోతే పార్లమెంట్ వ్యవస్థలో మన గురించి మాట్లాడే వ్యక్తి మనకు లేకపోతే మనం మాట్లాడిన మాటలు చేస్తున్న చేతులు ఎక్కడి వరకు వెళ్తారని చెప్పి ఒక్కసారి ఆలోచించాలి అందుకే కూడా కోరుతున్నాం ఉమ్మడి మామగారు చాలా సంవత్సరాలుగా బీసీలు అనేక పోరాటాలు చేశాం ఇటు తెలంగాణ ఉద్యమం వదలు అనేక సంఘాలుగా ఏర్పడి తెలంగాణ సాధించుకున్నాం తెలంగాణ సాధించాలంటే కేసీఆర్ గారు మనం చేసింది ఏంది ఇరవై ఆరు పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ కుదించాలి జరిగింది స్థానిక సంస్థలు ఆయన మనకు వాటాకి ఇవ్వట్లేదు ఉద్యోగ రంగాల్లో సరిగా వాడలేదు వ్యాపార సంఘంలో వ్యాపార దొరికి వస్తే బీసీలు గారికి ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకోవడానికి బ్యాంక్కి వెళ్తే నానా యాదన పెడతా ఉన్నారు మరి బీసీలు ఎట్లా చైతన్యం కావాలి ఎట్లా ఆర్థిక పర్పస్ కావాలి మాకోసం మాట్లాడితే వేల కోట్లు వందల కోట్లు వెయ్యి కోట్లను ప్రకటిస్తారు పేపర్లో డబ్బులు ఉంటాయి కాయిదాల్లో డబ్బులు ఉంటాయి కానీ బ్యాంకుల్లో డబ్బులు ఉండవు బీసీ నాయకులు కనుక వెళ్ళి అడిగితే ఏ కులమైనా సరే అండి వాళ్ళకు రోడ్డు అందుబాటులో రావు ఎందుకంటే మీరు మళ్ళీ తిరిగి కట్టరు అని చెప్తారు ఈ వందల కోట్లు వేల కోట్లు వీళ్ళు ఇస్తున్నారు మాకు కనీసం లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వట్లేదు సమాచారం మనం అడుగుతున్నాం అదే కాదు ఇంకొకరు కూడా ఏమడుతున్నాం అంటే మహబూరాగర్ పార్లమెంట్ ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్లో కూడా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం నలభై నలభై ఐదు మండలాలు యాభై మండలాలు ప్రతి మండల కేంద్రంలో కూడా మనం బీసీ సమాజ సమస్త కో కార్యక్రమం తీసుకున్నాం యాదవ్లు ముజ్రాదులు ముండరు కాపులు రజక సాయిబమ్మన ఒడ్డర పద్మశాలి ఎన్ని కులాలు ఎక్కి ఉన్నావు అన్ని కులాలు నిజలు కార్యక్రమం తీసుకున్నాం అందుకే మేము మీ ద్వారా కోరుతుంది ఏంటంటే బీసీ ద్వారా నిజలు లేవండి మన హక్కుల కోసం ఉద్యమం చేస్తాను మన హక్కులు సాధించుకోవడానికి మనకట్టు ఒక శాసనకర్త మనకు ఉండాలి పార్లమెంట్ చిట్టసభల్లో మనవాడు కూడా ఉండాలి అది కూడా ఉండాలి బీసీ సమాజం పట్ల అవగాహన ఉంది బీసీ కుళ్ల పట్ల అవగాహన ఉండి బీసీల చేత అన్యాయాన్ని ప్రతిఘటించే వ్యక్తి మనకు కావాలని మనం కోరుతా ఉన్నాం అన్ని రాజకీయ పార్టీలను కోరుతాం మామరాజు పార్లమెంట్లో లో ఉన్నటువంటి బీజేపీ టిఆర్ఎస్ కాంగ్రెస్ ఇతరత్ర పార్టీలను మనం ఎప్పుడే కోరుతుంది ఏంటంటే బీసీలకు అవకాశం కల్పించండి ఎనభై ఐదు శాతం అరవై శాతం అని మేము చెప్తున్నాం కదా ఈ శాతం ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఎందుకు టికెట్లు కేటాయించట్లేదు ఆర్థిక అంశం అంటున్నారు కదా ఆర్థిక అంశాలు మాకు లేదు మేము ఓటు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓటేస్తాం అసలు డబ్బులు ఎవరు అనిపించారు మాకు ఏమని డబ్బులు ఎవరిని అడిగారా బీజీ సమాజాన్ని ఒక పని చేశారు మీరు ఏంటంటే సంఘాల గమమ్మని విడగొట్టి తాగుబోతులను తయారు చేశారు మీరు ఎన్నికలు రాగానే ముందు మీకు మందు కావాలన్నా డబ్బులు కావాలని అంటే ఎన్ని కాదు అది కాదు మాకు కావాల్సింది మాకు కావాల్సింది మా హక్కులు కావాలి బీసీలు చేస్తుంటే అన్నే ఇప్పుడు కూడా మేము అడుగుతున్నట్టు పార్లమెంటులో కానీ అసెంబ్లీలో అసలు మాకు చట్టసభలో వాడలేదు రాజకీయ రిజర్వేషన్ అడుగుతున్నాం మేము అది అంబేద్కర్ మా మరి మా గురించి ఎందుకు మర్చిపోయినా మాకు తెలియదు కానీ బీసీలకు పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ చట్ట సభలో మాకు వాట ఇచ్చింటే ఇలా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు సీట్లు ఉన్నటువంటి దాంట్లో మాకు ఆరు నుంచి ఏడు ఏడు సీట్లు మాకు వచ్చేటివి కదా ఇట్లా రాష్ట్ర మొత్తం తీసుకుని అనేక మంది బీసీలు ఉండేవారు ఇలా బీసీలు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేవాడు కానీ ఏం జరుగుతూ ఉంది బీసీల గురించి మాట్లాడరు బీసీ మంత్రులు మాట్లాడరు బీసీలో ఎదుగుతున్నటువంటి నాయకులు కూడా మాట్లాడలేక భయపడుతున్నారు బీసీల పేరు చెప్పుకుని రాజకీయం ఎదిగిన మీరు కానీ ఎదిగిన తర్వాత బీసీలు మీకు ఎక్కర్లేదు ఎందుకంటే ఎదిగిన తర్వాత అనేక సమూహాలు మీకు కలుస్తున్నాయి కాబట్టి ఇది తప్పని చెప్పడానికి ఇలా బీసీ సమాజ శ్రీనివాస్ గారు వివిధ సంఘ నాయకులతో కలిసి ఎందుకు ప్రయత్నం చేస్తున్నాం మేము ఒకటే అంటే సమస్త బీసీ జనాలని ఒకటే కొడుతున్నాం నూట ఇరవై ఆరు నూట యాభై కులాలు వద్దంటే కలుపుతా ఉన్నటువంటి కులాలను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం బీసీలారా నిద్ర లేవండి మన హక్కుల కోసం అద్దం చేస్తాం రాజకీయంగా మనం వాటా తీసుకోకపోతే రాజకీయంగా మన హక్కులు మనం అడగకపోతే ఏ కులతాం మనం అందుకే స్పష్టంగా ఈ సమాజాన్ని లేపే కార్యక్రమం తీసుకున్నాం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు తిరుగుతాం అన్ని కులాలను కూడా సమీకరిస్తాం సమీకరించు బోధించిన శాస్త్రాన్ని ఖచ్చితంగా మేము పార్టీపై చేస్తాం వివిధ కులాలను కూడా కలుపుకుంటాం న్యాయబ్రహ్మలు రజకులు పద్మశాలలు వడ్డర్లు ఏ కులం వచ్చినా ఏ సంఘాలు వచ్చినా కూడా ఉంటారు మేమే కలుస్తాం ఎక్కడైనా నిద్రలేద్దాం పాలమూరుకు బీసీలు అన్ని పార్టీలు కూడా మళ్ళీ ఒకటి అడుగుతున్నాం అన్ని పార్టీలు కూడా బీసీలు ఎక్కి కేటాయించండి మా అక్కలు మీరు కర రాస్తా ఉన్నారు మేము ఎక్కడైనా వెళ్ళి మాట్లాడడానికి అవకాశం లేదు మాకు ఎన్ని సంవత్సరాలుగా బీసీ మంత్రులు ఎవరితో కూడా వాళ్ళు తొక్కే పని చేస్తారు మాకు కాబట్టి మాకు మా స్థితిగతులు జీవన విధానం బీసీలకు తెలిసినటువంటి వ్యక్తులు మీరు పార్లమెంట్కి పంపితే మా గురించి మా కుటుంబాల గురించి మా యాత్ర మాట్లాడతారు కానీ ఎవరో రాజకీయ నాయకులు డంపు చేస్తే వచ్చినటువంటి వ్యక్తి ఆయన మాకు బీసీ కాదు సమాజం నుంచి వచ్చినటువంటి సమాజం పరిచయం ఉన్న వ్యక్తులకి అన్ని పార్టీలు కూడా అటువంటి వ్యక్తులు టికెట్ ఇవ్వని కొడతా ఉన్నాను తప్ప ఎవరు ఢిల్లీకి వెళ్ళొస్తారు హైదరాబాద్కి వెళ్ళారు శంసాబాద్కి వెళ్ళొచ్చు ఇలా మళ్ళీ ఏంపై అటువంటి వాళ్ళ పొద్దు స్థానికులకు స్థానిక సమస్యలు తెలిసిన వారికి పాలమూరు బిడ్డలకే మీరు సీట్లు ఇవ్వండి అందుకే మేము డిమాండ్ చేస్తాను ఆ డిమాండ్ మీద కట్టుబడిన సంఘాలుగా ముందుకు నడిచే ప్రయత్నం చేస్తామని చెప్పి మా సంస్థ బీసీ సమాజాన్ని మీ ద్వారా దండం పెట్టి నమస్కారం పెట్టి చెప్తున్నాం బీసీల రేఖ నిద్రలేవండి మన అక్కల కోసం ఉద్యోగం చేస్తూ సమస్త బీసీ అక్కల కోసం ఇందులో వర్గాలు కుల వర్గీకరణ మనం మాట్లాడుకోవచ్చు కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల దృశ్య ఒకసారి నిద్రలేస్తా మన వాడికి మనం అనుకున్న వాడికి మన సామాజిక రుగ్మత తెలిసిన వాడిని మన ముందుకు నడిపించే కార్యక్రమం చేసుకుందామని మనం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది